హీరోస్కి వందల కోట్లు ఇవ్వడం అవసరమా? ఎందుకంటే హిట్ అయిన సినిమాలు కూడా మనం చూసుకున్నట్టయితే వాటికి పెట్టిన బడ్జెట్ని రికవరీ చేయలేకపోతున్నాయి. ఆ బడ్జెట్ని రికవరీ చేయలేని మూవీస్కి అందులో పెట్టిన హీరోస్కి వందల కోట్లు ఇవ్వడం అవసరమా? ఎందుకంటే హీరో మార్కెట్ని, స్టామినాని, ఆ కథ, కంటెంట్, ఆ మూవీకి అయ్యే బడ్జెట్ని చూసుకొని ఆ మూవీకి బడ్జెట్ పెడతారు నిర్మాత, లేదా హీరోకి ఎంత అమౌంట్ అని ఇస్తారు. అంతేకాకుండా హీరో మెప్పు పొందడానికి అడిగినంత రెమ్యునరేషన్స్ ఇచ్చుకుంటూ పోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మూవీ బడ్జెట్ అనేది ఓవర్ అవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, టికెట్ రేట్లు పెంచి ఆ టికెట్ రేట్లు అనేది ఆ ప్రేక్షకుల మీద రుద్దడం జరుగుతుంది. ఆ ప్రేక్షకులు ఏం చేస్తున్నారంటే ఓవర్ బడ్జెట్ అయిన మూవీ ఎక్కువ రేటు పెట్టడం వల్ల వాళ్ళు చూడడానికి కుదరక వాళ్ళ దగ్గర అంత డబ్బులు లేక పైరసీ వైపు వెళ్ళిపోతున్నారు. అంటే పైరసీని ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేసేది ఎవరు? ఒక మూవీ టీం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హీరోలకి వందల కోట్లు ఇచ్చి ఆ మూవీకి అంత బడ్జెట్ పెట్టాల్సినంత అవసరం లేకపోయినా 400 కోట్లు, 500 కోట్ల బడ్జెట్లు పెట్టి ఆ టికెట్ రేట్లు పెంచి ఒక సామాన్యుడు 500, 400 పెట్టి టికెట్ కొనుక్కునే స్థితిలో నుంచి అక్కడ తీసుకెళ్ళి పెడితే వాళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా బాగుంది అంటే ట్రై చేస్తున్నారు, వెళ్తున్నారు. లేదు బాగులేదని తెలిసిందంటే ఇంకా పైరసీ వైపు మొగ్గు చూపి పైరసీ సినిమాలు డౌన్లోడ్ చేసుకుని చూడడం జరుగుతుంది. అంటే ఇండైరెక్ట్గా పైరసీ సినిమాలు ఎంకరేజ్ చేసింది ఎవరు? ఈ సినిమా వాళ్ళే. సినిమా వాళ్ళు ఓవర్ బడ్జెట్ పెట్టడం తప్పు కాదు, కానీ హీరోలకి వందల కోట్లు ఇచ్చి వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చి వాళ్ళ మెప్పు పొందడానికి, వాళ్ళతో సినిమాలు తీయడానికి వాళ్ళకి నచ్చినంత అమౌంట్ ఇవ్వడం వల్ల సినిమా బడ్జెట్ పెంచి సామాన్య ప్రేక్షకుల రేట్లు పెడుతుంది. అంతేకాకుండా సక్సెస్ అయిన సినిమా కూడా బడ్జెట్ ఎందుకు రికవరీ చేయలేకపోతుంది? ఎందుకంటే ఆ హీరోకి అంత మార్కెట్ లేదు కాబట్టి. ఒక హీరోతో సినిమా తీసే ముందు హీరో మార్కెట్ ఎంత, హీరోకి రెమ్యునేషన్ ఎంత ఇవ్వాలి, మూవీకి ఎంత బడ్జెట్ అవుతుంది, మూవీ ఎంత వసూలు చేయగలదు అనేది ఒక కాలిక్యులేషన్ వేసుకుని నిర్మాతలు ఒక హీరోతో మూవీ చేస్తే బాగుంటుంది. అంతేగాని హీరో కోసమే సినిమా తీస్తున్నట్టు వాళ్ళు అడిగినంత అమౌంట్ ఇచ్చి టికెట్ రేట్లు పెంచి జనాలపైన వదిలేస్తే జనాలు ఎవరు అంత అమౌంట్ పెట్టలేని, పెట్టుకొని చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఎవరు గుర్తించట్లేదు. దయచేసి ఇది గుర్తించి సినిమాకి ఎంత బడ్జెట్ అవుతుంది, హీరో స్టామినాకి ఎంత దగ్గర రెమ్యునేషన్ ఇచ్చి టికెట్ రేట్లు సామాన్యుడికి అందుబాటులో పెడతారని ఆశిస్తున్నా. అంతేకాకుండా ఒక సినిమా బాగుంటే మంచి క్వాలిటీ కంటెంట్ సినిమా ఇస్తే ఒకటికి 3 సార్లు సినిమా చూస్తారు ప్రేక్షకులు. అంతేకాకుండా రిలీజ్ అయిన 2 వారాలకి 3 వారాలకి ఓటీటీలోకి సినిమా ఇవ్వాలనే చూస్తున్నారు తప్ప మంచి సినిమా అయితే థియేటర్లో ఎక్కువ రోజులు ఉంచాలని థాట్లో ఎవరూ లేరు. Thank you.